అమ్మ చెప్పండి, మీరు ప్రజాభవన్కి ఎందుకు రావడం జరిగింది? మీ సమస్య ఏంది అసలు?
ఇప్పటికీ 6 సార్లు వచ్చిన సార్, 6 సార్లు వచ్చినా కానీ ఇప్పటికి కూడా నా ప్రాబ్లం సాల్వ్ అయితలేదు. నాది మెదక్, మెదక్ దగ్గర పోతం చెట్పల్లి నా గ్రామం, మండల్ కొల్చారం, జిల్లా మెదక్.
మెదక్.
నాది పొలం. ఇది ఇందిరమ్మ అప్పుడు 80-90 ఏళ్ళ కింద ఇచ్చిన భూమి.
భూమి.
మా తాతోళ్ళ తండ్రి డ్యాంల పడి చనిపోతే ఇచ్చిన భూమి ఇది. 9 ఎకరాలు మాకు
కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అప్పట్లో ఇల్లు భూమి ఇచ్చింది.
భూమి ఇచ్చింది మా తాత డ్యాంలో పడి చనిపోతే ఇచ్చిన భూమి ఇది. ఇస్తే మేము మొన్నటిదాకా కబ్జాలు ఉన్నాం. మొన్న మా ప్రాబ్లం మంచిగా లేక మేము ఏం చేసినాం, హైదరాబాద్ పని చేయడానికి వచ్చినాం. ఈ కేసీఆర్ గాడు వాడు మూలకున్నాడు, మూలకుంటే అయిపోవు. ఆడు నాసటి పని లేనోడు ఉన్నట్టుండు, ఆడోగోడు మెంటల్ గాడు. హరీష్ రావు గానికి పని లేదు, కేసీఆర్ గానికి పని లేదు. ఈ మెంటల్ బాడుకోలు చేయవాటికే నాసోటి ఆడదాన్ని దింపుతుర్రు ఈ బాడుకోలు.
అంటే ఏమైంది? అంటే మీ భూమి ధరణిలోకి వెళ్ళి
ధరణిలో ఎక్కిచ్చిర్రు ఆ కొడుకులు. కొల్చారం మండల రూపాయలు పోసిర్రు ఆ కొడుకులు, ధరణిలో ఎక్కిచ్చారు. అద్దె ఎకరా ధరణిలో ఎక్కిచ్చారు. మరి అద్దె ఎకరా పోవాలి కదా, 9 ఎకరాలు కబ్జాలు ఉండ్రు. కబ్జాలు ఉంటే ఇప్పుడు 5 సార్లు ఈడ ఇచ్చిన
ప్రజాభవన్.
ఇంట్లో ఇచ్చిన కానీ ఎవ్వరేమనలేరు. ఈ రోజు వచ్చి సార్లు జర మంచిగా మాట్లాడేటోళ్ళు వచ్చినట్టు. వాళ్ళకు నేను నా సమస్య చెప్తే ఒకసారి ఏమంటుండు, అమ్మ ఎవ్వరు కబ్జాలు ఉంటే వాళ్ళదే పట్ట చేస్తాం ఇప్పటికి కూడా అంటుండు. మరి ధరణి తీసేసిరుగా, భూభారతి పెట్టిండు కదా, వెనకటి పైళ్ళన్నీ తీసి మరి ఎవ్వరు పట్టాలు వాళ్ళకి ఇస్తాను revanth reddy సార్ చెప్తుండు కదా. మరి అట్లా చెప్పొద్దు కదా, వీళ్ళు లంచాలు తింటోళ్ళు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే లంచం తింటుందా మరి? ఇప్పుడు ఇక్కడ చెప్తుండు ఆ సారు, ఆయన గల్లబట్టి చంపుదాం అనుకున్నా కానీ అదంతా ఒక్కటవుతుంది అనుకున్నా. ఎవరు పట్టుంటే వాళ్ళదే అంటుండు ఆడు, కబ్జాలు ఉంటే వాళ్ళదేనట. ఆడు ఎంత లంచం తిన్నాడు ఈ కొడుకు, ఇటు సిటీలో ఉంటుండు. మరి ఆనే వచ్చి మా ఇంట్లోనే ఉంటే అయిపోవు కదా ఈ కొడుకు అని పేరు అడిగితే చెప్తలేరు నాకు ఎవ్వరు. నాకు రేవంత్ సార్ న్యాయం చెయ్యాలి. నాకు
అంటే ప్రజాభవన్లో వచ్చిన తర్వాత కూడా అధికారులు మీతో అట్లా అంత దుర్భాషగా మాట్లాడారా?
అంత దుర్భాషంగా మాట్లాడుతురు. పోయినా ఒకసారి వచ్చినప్పుడు కూడా కొల్చారం మండలిది మా అన్న లేదంటే ఇగో ఈ పేపర్ రిటర్న్ తీసుకొని పోయినా నేను, ఇదే పేపర్ రిటర్న్ తీసుకుపోయినా.
ప్రజాభవన్కి వచ్చినారు.
ప్రజావానికి వచ్చిన కొల్చారం మండలి ఇంట్లో లేదు అంటే రిటర్న్ రాసుకున్నాక రిటర్న్ తీసుకొని పోయినా. ఇక ఇప్పుడు కూడా అదే మాట్లాడుతురు. ఇగో ఇప్పుడు ఇవ్వరిదాకా కూర్చుండి ఇగో ఆ సార్ తోటి ముద్రేపించుకొని పోతున్నా.
అంటే గతంలో మీ తాత వాళ్ళు సంపాదించిన భూమి ప్రభుత్వ భూమి అది. అసలు ప్రభుత్వం మీకు ఇచ్చింది, మీ పట్టా చేసుకున్నారు.
ప్రభుత్వ భూమి ఇచ్చింది, పట్ట అయింది బుక్
కానీ ధర్నా చేసుకున్న తర్వాత ధరణికి వెళ్ళిపోయిన మీ భూమి లాక్కున్నారు, కబ్జా పెట్టారు.
అట్లా. ఇగో మా పట్ట బుక్ కూడా ఉంది పాతది, ఉన్నా కానీ నాకు ఇస్తలేరు. ఆన్లైన్ లో పేరు వెళ్తలేదు. కలెక్టర్ ఆఫీస్ పోతే ఆన్లైన్ లో పేరు వెళ్ళకుండా చేసినామని ఒకసారి చెప్పిండు. ఇప్పుడు మర్ర కూడా వెళ్ళాలి కదా, మరి ఎందుకు వెళ్తలేదు?
మరి రేవంత్ సార్ మంచిగా న్యాయం చేస్తా అంటుడు, మరి ఎప్పుడు చేస్తాడో ఏమో. ఈ భూభారతి పెట్టిండు, మరి ఇంకెప్పుడు చేస్తాడు? ఇప్పుడు లంబడోళ్ళకి అందరికీ ఈ సోటి పాస్బుక్లు ఇచ్చిండు. మరి ఉన్నది, కానీ ఇది వేరే 4 గుంటలది నాది, ఇదేమో పండంది.
మీ పాస్బుక్ కూడా ఉంది మీ దగ్గర? 4 గుంటలు.
ఒకటే సర్వే నంబరు 2 బుక్కులలో వేసి ఇచ్చారు కొల్చారం మండలం మోసం చేసి. నాకు ఈ పాస్బుక్ ఇవ్వమంటే ఇగో ఈ పాస్బుక్లు ఇచ్చిర్రు. కాకపోతే
అమ్మ, మరి ఈ సమస్య మీకు జరిగినప్పుడు కొల్చారం పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగిందా? మీకు కలెక్టర్కి వెళ్ళడం జరిగిందా?
అంతటా పోయినా కానీ వాళ్ళు ఎవ్వరు పట్టించుకుంటలేరు.
పట్టించుకోవట్లేదా?
నాతో పైసా లేదు, నా వెనుక మద్దతు లేదు.
మీకు కొడుకులు లేవు?
కొడుకున్నాడు కానీ నా కొడుకుకు జర తెలియదు.
ఓకే.
నా బిడ్డలు ఉండ్రు, ఇద్దరు పెళ్లిళ్ళు చేసిన, వాళ్ళ అత్తగారి ఇళ్ళల్లో ఉంటూ. మా ఆయన పక్షవాతం వచ్చి అడ్డం పడిపోయిండు. ఇప్పుడు నా సమస్య revanth reddy తీరవాలి.
ఇప్పుడు ఎంత దూరం ఎట్లా రాగలిగారమ్మా మీరు?
ఇప్పుడు ఆ సార్ ఫ్రీ బస్ పెట్టిండు కదా, అడుకుంటా అడుకుంటా ఇప్పటికీ 5 సార్లు వచ్చిన. ఈ రోజు కూడా అట్లనే వచ్చిన. వచ్చినా కానీ నేను చచ్చిపోయే మాటలే మాట్లాడుతున్నారు ప్రజావాణిలో. మరి నాకు ఎప్పుడు న్యాయం చేస్తాడో రేవంత్ సార్, అప్పుడే నేను ఇంటికి పోతా. కాదంటే ఉషానగరం చెరువు కాడ అందులో పడి చచ్చిపోతా. అక్కడనే ఉంటాడట ప్రజాభవన అదేదో అన్న ఉంటాడట సార్. మరి ఆయన కలిపిస్తే కలుస్తా, లేదంటే ఉషానగరం చెరువు దుంకుతా.
అమ్మ, మీకు ఫ్రీ బస్ మీద వచ్చారు, మీకు నమ్మకం ఉందా? మరి ఇప్పుడు రేవంత్ అన్న మీకు సాయం చేస్తారని నమ్మకం మీకు ఉందా?
నమ్మకం ఉండే ఇంకా వాళ్ళు ఎన్ని తిట్టినా ఆ లంచానికి ఆశపడి తిడుతుర్రని
అధికారులు తిట్టినా కేవలం రేవంత్ అన్న నమ్మకం చూసి వదిలేస్తారా?
అది లేకుంటే ఇప్పుడు అదంతా ఒక్కటి చేస్తుంది చెప్పు అందుకొని. కానీ సార్కు మరో చెడ్డ పేరు వస్తుంది ఇది. ఇంకా మీడియాలో పోయి కూడా సార్కు చెడ్డ పేరు వస్తుంది అని ఇంకా తగ్గించుకుంటున్నా. సార్ మంచోడు, మంచి మనిషి, నమ్మికే ముందు నాకు చేస్తాడు.
రేవంత్ అన్న మంచోడు, రేవంత్ అన్న మీద నమ్మకం ఉంది.
ఇటువంటి బుక్ నాకు ఇస్తాడు, ఆన్లైన్లో నా పేరు వెళ్తుంది.
మీరు చనిపోయేంత వరకు మీకు నమ్మకం జరుగుతుంది.
నాకు నమ్మకం ఉంది, నా సార్ నాకు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు.
సో ఇదే అండి, ఇప్పుడు మనం ప్రజాభవన్ రావడం జరిగింది. అమ్మ చెప్తున్న ప్రాబ్లం ఏంటంటే, మా తాతలు సంపాదించిన భూమి అది మేము పట్టాబాసు చేసుకున్నాము. కాకపోతే ధరణి వచ్చిన తర్వాత, కేసీఆర్ ప్రభుత్వం ధరణి వచ్చిన తర్వాత మమ్మల్ని లిస్ట్ తీసేశారు, కబ్జాలో ఉంది. సో మాకు రేవంత్ అన్న మీద నమ్మకం ఉందని ప్రజాభవన్గా మేము రావడం జరిగింది. తను చెప్తుంది, ఈరోజు నేను ఫ్రీ బస్సులో వచ్చినాను, దానికి కారణం రేవంత్ అన్న. 100% నాకు న్యాయం జరుగుతుంది, రేవంత్ అన్న మీద నాకు నమ్మకం ఉంది, నా భూమి నాకు వస్తుంది అని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళ భర్త పక్షపాతంతో మంచంపై పడ్డాడు కాబట్టి, నా కొడుకు కూడా అంత తెలివి లేదు కాబట్టి నాకు న్యాయం చేయాలని తన ఒక్కతే సింగిల్ గా ఉమెన్ ఎటువంటి భయం లేకుండా ఇక్కడ 6 సార్లు అంటే ఇక్కడ రావడం జరిగింది. దయచేసి రేవంత్ అన్న మీ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంచుకున్న వాళ్ళకి ఎప్పుడు బొమ్మ చేయొద్దని మనస్ఫూర్తి కోరుకుంటూ, సో ఆమె మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ ఇస్తుంది. లోపల అధికారులు ఎంత దుర్భాష మాట్లాడకుండా మీ మీద
దుర్భాషలు చచ్చిపోయే మాటలు మాట్లాడుతూ.
ఎంత దుర్భాష మాట్లాడినా మీ మీద నమ్మకంతో తను ఎవరికి ఏమనుకుంటా మేము బయటకు వచ్చి కూడా రేవంత్ అన్న మీద నాకు నమ్మకం ఉందని చెప్తుంది. దయచేసి ఇట్లాంటి మహిళలకు, మీ మీద రెస్పెక్ట్ ఉన్న మహిళలకు, మీ మీద ప్రేమ ఉన్న మహిళలకు వాళ్ళకి సాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చూస్తూనే ఉండండి LG TV cameraman బిన్నుతో పవన్ కుమార్.